సర్వశక్తి కలిగిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్న దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరికి కూడా ప్రభు పేరిట అందరికీ వందనాలండి. మరి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఈ ముగ్గురు ఒకటేనా వేరు వేరా? ఈ విషయం గురించి చాలామంది కొంతమంది సేవకులలో మరి అనుమానం వ్యక్తమవుతుంది. కొంతమంది ఏమో ఈ ముగ్గురు వేరు వేరు అంటారు, కొంతమంది ఏమో ఈ ముగ్గురు ఒకటే అంటారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఒకటేనా వేరు వేరా? ఒకసారి లేఖనమును మనం ఒకసారి పరిశీలన చేస్తే దేవుని వాక్యంలో నుండి మొదటి యోహాను రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఆ మొదటి వచనం కనుక ఒకసారి చదివి పరిశీలన చేస్తే, ఈ యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలంగా పుట్టి ఉన్నాడు. ఎవరంటే యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతి వాడు దేవుని మూలంగా పుట్టి ఉన్నాడు. అదే యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు? తండ్రిని కుమారుని ఒప్పుకోని వీడే క్రీస్తు విరోధి. తండ్రిని కుమారుని ఒప్పుకోని వాడు ప్రతి ఒక్కడు కూడా క్రీస్తు విరోధని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ వచనాన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే తండ్రి కుమారుడు ఏకమై ఉన్నారని మనకు అర్థమవుతుంది. ఇంకొక వచనం కనుక మనం చదివి పరిశీలన చేస్తే మొదటి యోహాను రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఈ ఏడో వచనం ఒకసారి చదివితే, సాక్ష్యం ఇచ్చేవారు ముగ్గురు అనగా ఆత్మయు నీళ్లును రక్తమును ఈ ముగ్గురు ఏకీభవించున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ముగ్గురు ఏకీభవించున్నారు, ఆత్మయు నీళ్లును రక్తము ఈ ముగ్గురును ఏకీభవించున్నారు. అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు కూడా ఏకీభవించున్నారని దీనిని బట్టి మనకు అర్థమవుతుంది. ఒకనాడు పరిసయ్యులతో యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చెప్తారంటే, నేను ఒక్కడనై ఉండక, యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము పదహారు వచనం కూడా ఒకసారి చదివితే, నేను ఒక్కడనై ఉండక నేను నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాము అన్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు. నేను ఒక్కడనే లేను, నన్ను పంపిన తండ్రియు నేను ఏకమై ఉన్నాం అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు పరిసయ్యులతో చెప్పాడు. పరిసయ్యులు అంటారు, మీ తండ్రి ఎక్కడ ఉన్నాడు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారిని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏం సాక్ష్యం ఇచ్చారంటే, మీరు నన్ను ఎరిగి ఉంటిరా, నా తండ్రిని కూడా ఎరిగి ఉందిరని పంతొమ్మిదో వచనంలో కిందకి చదివితే పంతొమ్మిదో వచనం మనకు కనబడుతుంది. కాబట్టి దీనిని బట్టి యేసుక్రీస్తు ప్రభువుని ఎరిగి ఉంటే తండ్రిని ఎరిగినట్లే, యేసుక్రీస్తు ప్రభువుని చూస్తే తండ్రిని చూసినట్లే. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడు దేవుని మూలంగా పుట్టినవాడు. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబదికుడు? తండ్రిని కుమారుని ఒప్పుకొన్నది వీడే క్రీస్తు విరోధి. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ముగ్గురు త్రియేక దేవుడు ఏకమై ఉన్నారు అని ఈ వాక్యం బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు ఏకమై లేరు, వేరు వేరు దేవుళ్ళు అని చెప్పే ప్రతి ఒక్కరు కూడా క్రీస్తు విరోధులు అని బైబిల్ ఖండితంగా చెప్పింది. భక్తుడైన ఏసన్న గారు, హోసన్న మినిస్ట్రీస్ ఏసన్న గారు ఆయన పాట పాడుతూ త్రియేక దేవుడైన యెహోవాను పరిశుద్ధుడు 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 అని చెప్పి ఆ పాట రాశాడు.
మరి ఆయన కంటే గొప్పవారు వీళ్ళు. ఎంతో ఆత్మశక్తి, ఆత్మతో నింపబడి ఎంతో మంది ఆత్మను రక్షించినటువంటి గొప్ప దైవజనుడు బ్రదర్ యేసన్న గారు. ఆయన కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు త్రియేక దేవుడు అని చెప్పి, ఏకమై ఉన్నారని చెప్పి ఆయన తెలియజేశాడు. దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి ఆ దేవుని పిల్లలైన ప్రతి ఒక్కరు కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు త్రియేక దేవుడు, ఏకమై ఉన్న దేవుడు, త్రిత్వమైన దేవుడు అని మనమందరము గుర్తించుదుము గాక. ఆమేన్.